INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట గ్రామ శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయ చైర్మన్ గా దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడు గడ్డం జితేందర్ ను గ్రామస్తులు ఏకగ్రీవంగా నియమించి పదవీ కాలం రెండు సంవత్సరాలుగా నిర్ణయించి ఆలయ నిర్వహణ బాధ్యతలు అప్పగించారు. దళితుడు అయినను విద్యావంతుడు కావడంతో ఆలయ నిర్వహణ సక్రమంగా నిర్వహిస్తూ గ్రామస్తుల మన్ననలు పొందుతున్నాడు. దళితుడు కావడంతో గ్రామంలోని అగ్రవర్ణాలకు చెందిన కొందరు వ్యక్తులు సామాజిక మాధ్యమాల్లో, ఆటోల్లో ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి ఆ ప్రచారాన్ని ప్రస్తుత ఆలయ కమిటీ అధికారికంగా చేసిందని ప్రజలు నమ్మించారు. సమావేశంలో ఆలయ చైర్మన్ గడ్డం జితేందర్ లేకపోవడంతో ప్రజలంతా సందుపట్ల లక్ష్మారెడ్డి, ముత్యాల ప్రభాకర్ రెడ్డి, నంది కిషన్ లను నిలదీశారు. ఇలాంటి తప్పుడు ప్రకటనలలో పునరావృతం అయితే గ్రామం తరపున చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఈ విషయంపై INQUILAB TV శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ చైర్మన్ గడ్డం జితేందర్ ను వివరణ కోరగా, అనధికార వ్యక్తులు కొందరు ప్రజలను తప్పుదారి పట్టించడానికి ఆలయ కమిటీ పేరు మీద ప్రకటనలు ఇస్తున్నారని, అలాంటి వ్యక్తులపై ఫిర్యాదు చేస్తామని, త్వరలో అధికారికంగా ఆలయ కమిటీ తరపున గ్రామ సభ నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయ వైస్ చైర్మన్ గంటా వెంకటేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి గంటా అంజు గౌడ్, కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు సంతోష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను గడ్డం జితేందర్, శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థాన ఆలయ కమిటీ చైర్మన్ను. నేను చైర్మన్ కాకముందు డప్పు చాటింపుల ద్వారా గ్రామ సభ నిర్వహిస్తున్నారని, ఆలయ కమిటీకి సంబంధించిన విషయాలు చర్చ జరుగుతాయని చాటింపు చేయడం జరిగింది. ఆ చాటింపు విని నేను గ్రామ ప్రజల విధంగా గ్రామ పంచాయతీకి వెళ్ళడం జరిగింది. అట్టి గ్రామ పంచాయతీలో పాత ఆలయ కమిటీని పిలిచి లెక్కలు చెప్పాల్సిందిగా గ్రామ ప్రజలు కోరినారు. కానీ పాత ఆలయ కమిటీ గ్రామ సభకు రాకపోగా, లెక్కలు చెప్పకపోగా అక్కడున్న ప్రజలందరూ కలిసి పాత కమిటీ గ్రామ సభకు హాజరు కాక లెక్కలు చెప్ప లెక్కలు చెప్పకపోవడం వలన గ్రామ <clears throat> sarpanch గారి అధ్యక్షతన నూతన కమిటీని ఎన్నుకోవాలని తీర్మానించినది. అట్టి కమిటీలో గ్రామ సర్పంచ్ నేవూరు వెంకరెడ్డి గారి అధ్యక్షతన ఎవరు మరే చైర్మన్గా ఉంటారు, గ్రామ ప్రజల తరపున పేరు ఇవ్వాల్సిందిగా కోరినారు. అట్టి సభలో గ్రామంలో నేను ఆ నారాయణునికి సేవ చేయాలని, నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని నేను పేరు చెప్పినాను. అదేవిధంగా గంటా వెంకటేష్ గౌడ్ గారు కూడా నేను కూడా నారాయణునికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని వారు కూడా తెలిపినారు. ఇద్దరు వ్యక్తులు గ్రామం తరపు నుండి నారాయణ అంత గ్రామ సభకు అంతమంది హాజరు కాగా అందులో ఇద్దరు మాత్రమే పేర్లు ఇవ్వడం జరిగింది. ఇద్దరు పేర్లు ఇవ్వడం వలన గ్రామ ప్రజలు ఎవరైతే బాగుంటుంది, ఎవరిని మనం ఎన్నుకుందామని చర్చలు జరిపినారు. ఆ చర్చల్లో మా ఆ చర్చలో ఇంతకుముందు గౌడ సామాజిక వర్గం నుండి పందిళ్ళ లింగం గౌడ్ గారు దేవాలయానికి సేవలు అందించారు. ఈసారి ఎప్పుడూ కూడా వెనుకబడిన తరగతులు, దళిత వర్గానికి చెందిన వ్యక్తులు దేవాలయానికి చైర్మన్గా ఉంటామని, ఆ నారాయణునికి సేవ చేస్తామని ఎవరు ముందుకు రాకపోగా, ఈనాడు మా కులం నుండి ఒక వ్యక్తి దేవునికి సేవ చేస్తానని ముందుకు వస్తున్నాడు. కావున ఈసారి మా కుల వ్యక్తి అయినటువంటి విద్యాధికుడు అయినటువంటి గడ్డం జితేందర్ను ఆలయ చైర్మన్గా నియమించాలని మా కులం తరపున మా కుల పెద్ద మనుషులు గ్రామ ప్రజలను కోరినారు. అట్టి గ్రామ సభలో గ్రామ ప్రజలందరూ ఇది బా మంచి ఆలోచన, ప్రతి కులం గ్రామ దేవాలయ చైర్మన్గా ఉండాల్సిందేనని, నీ పదవీ కాలం రెండు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల్లో ఈ మాల కులం తరపున మీరు చైర్మన్గా ఉండి ఆలయ పాలనా బాధ్యతలు, నిర్వహణ బాధ్యతలు చూడాలని చెప్పినారు. నా తర్వాత గౌడ సామాజిక వర్గం నుంచి వెంకటేష్ గౌడ్ గారు ముందుకు రాగా నన్ను చైర్మన్గాను, గంట వెంకటేష్ గౌడ్ గారిని వైస్ చైర్మన్గాను గ్రామ ప్రజలందరూ నియమించి ఆలయ నిర్వహణ బాధ్యతలు మా చేతుల్లో పెట్టినారు. మేము మేము మాతో పాటు గ్రామ ప్రజల నుండి యువకులను, గ్రామ పెద్దలను ఆలయ కమిటీలోకి తీసుకువెళ్ళడం జరిగింది. అదే గ్రామ సభలో తీసుకువెళ్ళడం జరిగింది. గ్రామ ప్రజలు గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా మేము చైర్మన్ గాను, వైస్ చైర్మన్ గాను గ్రామ ఆలయ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఆలయ కమిటీ మొద మొట్టమొదటి నుండి ఆలయ నిర్వహణ బాధ్యతలు నిర్వహిస్తూనే ఉంది. మేము ఎన్నికైన తర్వాత వెంటనే రథోత్సవం రాగా అలాంటి రథోత్సవంలో ఆ రథోత్సవాన్ని ఘనంగా ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా నిర్వహించినాము. రథోత్సవం తర్వాత వారం రోజుల్లో రథోత్సవం జరిగిన వెంటనే గ్రామ సభను నిర్వహించి ఆ కార్తీక పౌర్ణమికి జరిగినటువంటి ఆదాయ వ్యయాలను లెక్కలు చూపడం జరిగింది. ఇట్టి విషయాన్ని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. ఇంతకు ముందున్న వారు ఎవరు కూడా లెక్కలు చెప్పక చెప్పలేదు. ఈ కమిటీ యువకులు మన గ్రామం తరపున నిర్వ నియమిస్తే లెక్కలు చెప్పి ఆదాయ వ్యయాలు సరిచూసినారని గ్రామ ప్రజలందరూ మెచ్చుకోవడం జరిగింది. దీని తర్వాత వెంటనే ధనుర్మాస ఉత్సవాలు రావడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాలు నెల రోజులు జరిగినాయి. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా వైకుంఠ ఏకాదశిని నిర్వహించాము. వైకుంఠ ఏకాదశి తర్వాత గోదా కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ ధనుర్మాస ఉత్సవాల్లో దీపోత్సవము, గోదమ్మ రంగుల కళలు నిర్వహించడం జరిగింది. సారే ఉత్సవాన్ని కూడా నిర్వహించడం జరిగింది. గ్రామంలోని మహిళా భక్తులను, గోదాగోష్ఠి వారిని, గ్రామ పెద్దలందరినీ ఆహ్వానించి ప్రతి ఉత్సవానికి సత్కరించి వైభవంగా ఉత్సవాలను జరుపుకున్నాము. ఎలాంటి ఫిర్యాదులు అందకుండా చూసినాము. ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసినాము. దురదృష్టవశాత్తు మధ్యలో ఒక దొంగ చోరీ ఆలయంలో చోరీకి ప్రయత్ని ప్రయత్నించినాడని తెలియగా అక్కడికి వెళ్ళినాను.
కోతుల ప్రభావం వలన సీసీ కెమెరాలు పనిచేయకపోగా వారిని వాటిని సరిసిద్ధ సరిదిద్ది కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసు వారిని పిలిచి గ్రామ పెద్దలకు తెలిపి ఎఫ్ఐఆర్ కూడా చైర్మన్గా గడ్డం జితేందర్ ఉండడం వలన నా పేరు పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా తెలిపినారు, గ్రామ దేవాలయం తరపున మీరు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని. అలాగని సమ్మతించడం జరిగింది. వె వెంటనే తర్వాత మొన్నటికి మొన్న ఉగాది ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించినాము. ఈ ఘనమైన ఉత్సవాలు ఉత్సవాలకి గ్రామ పెద్దలందరినీ ఆహ్వానించి తగిన సత్కారాలు చేయడం జరిగింది. కానీ నిన్న నిన్నటి నుండి కొందరు వ్యక్తులు ఆలయంలో ఆలయ కమిటీ సమావేశం ఉన్నదని తెలియజేస్తున్నారు. కానీ అట్టి సమావేశంకి అధికారికంగా ఉన్నటువంటి మా కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. కొందరు ప్రైవేటు వ్యక్తులు మాత్రమే సామాజిక మాధ్యమాల్లో, వార్తాపత్రికల్లో, ఆటోల ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి కింద వారి పేరు చెప్పుకోకపోగా కేవలం ఆలయ కమిటీ అని చెప్పుకొని అని అని రాయడం వలన గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ తప్పుగా ఆలోచించి వీరే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని అనుకుంటున్నారు. కాబట్టి ప్రజలందరూ ఇది అధికారికంగా ఆలయ కమిటీ నిర్వహిస్తున్న కార్యక్రమం కాదని ఆలయ కమిటీ తరపున తెలియజేస్తున్నాను.
గౌడ నేను వేణుగోపాల స్వామి వైస్ ఆలయ కమిటీ వైస్ చైర్మన్.
వైస్ చైర్మన్
ఈరోజు జరిగే వేణుగోపాల స్వామి గుడి మీటింగ్కు మా ఆలయ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు.
మాకు
వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు గత రెండు రోజుల నుంచి ప్రచారం చేస్తూ ఆలయకు కమిటీకి సంబంధం లేకుండా మీటింగ్ నిర్వహించుతున్నారు.
దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు.
దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు.
ఇది ప్రజలు గమనించగలరు.
ఇది ప్రజలు గమనించగలరు.
అంతే.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.